ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మొగలిచెర్ల శ్రీ దత్తాత్రేయ స్వామి అంతిమ భాగము. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఆగస్టు పదహైదు శ్రావణ శుక్రవారం స్వామివారు మందిర ప్రవేశం చేసి బయట తాళం వేయించినారు. స్వామివారికి కావలసిన ఆహార పదార్థాలు ఇరవై దినాలకు ఒక మారు పంపించవలసినదని శ్రీధర్రావు దంపతులను కోరినారు. అప్పుడప్పుడు మీరాశెట్టి దంపతులు విజయవాడ నుండి చక్కా కేశవులు స్వామి వద్దకు వచ్చి వేదాంత విషయాలు చెప్పించుకొని వెళ్తుండేవారు. స్వామిని ఎవరైనా వారి వివరాలు తెలుసుకోవాలని ప్రశ్నలు అడిగితే వేదాంతపరమైన సమాధానాలు చెప్పేవారు. నీవెవరు? నేనే సమాధానం. నేనే అంటే కేవలం పరబ్రహ్మస్వరూపిని. నీ నామం స్వయం ప్రకాశనామం. నీ గోత్రం పరబ్రహ్మగోత్రం. నీ వంశం ఋషివంశం. మతం సన్మతము. పీఠం బృహద్వాసిష్ఠ పీఠం. గ్రామం సాంఖ్యం. తాలూకా తారకం. జిల్లా అమనస్కం. రాజధాని అచలం. ఈ విధంగా ఉండేవి స్వామివారి సమాధానాలు. నిరంతర యోగాసనంలో ఉండే స్వామి శరీరంపై గాయాలు ఏర్పడినవి. అయినా లెక్క చేసేవారు కాదు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు ఏప్రిల్ ముప్పై శ్రీధర్రావు దంపతులు స్వామిని దర్శించి మాట్లాడి వచ్చినారు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు మే నెల మూడవ తేదీన తమకు పాలు దోసకాయలు పంపించమని శ్రీధర్రావు దంపతులకు చెప్పారు. అవి తెచ్చి ఇచ్చిన బాలయ్యతో మూడు రోజుల వరకు తమ మందిరం వద్దకు ఎవరినీ రానివ్వద్దని చెప్పమన్నారు. ఆరు ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు స్వామి తపోమందిరం వెలుపల పందిరి కింద ఉత్తరాభిముఖంగా కూర్చొని ధ్యానమగ్నులైనారు.
మొగలిచెర్ల వాస్తవ్యుడు గంగాడి ఎరుకలయ్య పని మీద వెలిగండ్ల గ్రామం పోతూ స్వామిని చూచిపోదామని ప్రహరీ గోడ మీదుగా చూస్తే ధ్యానమగ్నులై కనిపించినారు. దూరం నుండే నమస్కరించి పోయి మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరిగి వస్తూ అట్లాగే ప్రహరీ గోడ మీదుగా చూసినాడు. పొద్దున తాను చూసినట్లుగానే కనిపించిన స్వామి కొద్దిగా పక్కకు జరిగి ఎండకు దేహం కందిపోయి చలనం లేనట్లు అనిపించింది. వెంటనే అతడు మొగిలిచెర్లకు వచ్చి శ్రీధర్రావు దంపతులకు తెలియజేసినాడు. ఇంతకు మునుపు స్వామి తమను జీవసమాధి చేయండని కోరగా ఈ దంపతులు ఆ విధంగా తాము చేయలేమని, ఒకవేళ చేసినా ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని చెప్పారు. ఆ విషయం జ్ఞాపకం వచ్చి స్వామి శివైక్యం చెందినారేమో అనే ఆతుర్తతో కొంతమంది గ్రామస్తులను వెంట పెట్టుకొని పోయి ప్రవేశద్వారం తాళం తీసి స్వామి వద్దకు పోయి చూచినారు. శరీరంలో చలనం లేదు, కానీ తేజోమయమైన మూర్తి, శరీర భాగాలు మామూలుగానే కదులుతున్నాయి. గ్రామస్తుల సహాయంతో స్వామిని తపోమందిరం వరండాలో ఉత్తరాభిముఖంగా పులి చర్మం మీద కూర్చోబెట్టినారు. శ్రీధర్రావు గారు స్వామి విషయాన్ని వారి తల్లికి, సోదరులకు, మీరాశెట్టి దంపతులకు తెలియపరిచినారు. రాత్రి ఎనిమిదవుతుండగా వారంతా మందిరం చేరుకున్నారు. వచ్చిన జనానికి ఇతరులకు అక్కడే వసతి కల్పించి మరునాడు ఉదయం స్వామి సమాధికి కావలసిన ఏర్పాట్లు చేయటానికి శ్రీధర్రావు దంపతులు ఇంటికి వచ్చారు. ఆ రాత్రి తెల్లవారుజామున మూడు గంటలకు స్వామి శరీరంలో నాభి నుండి బ్రహ్మాండమైన నాదం ఉద్భవించింది. మొదట ఆ శబ్దం విని వేరెవరైనా మోటార్ సైకిల్పై వస్తున్నారేమో అని జనం భ్రమపడినారు. కానీ బయట ఎవ్వరూ కనపడక ఆ ధ్వని స్వామి శరీరం నుండే వెలువడుతున్నట్టు తెలుసుకున్నారు. స్వామి శిరస్సుపై భాగం చీలి రక్తం చిమ్మగానే ఆ ధ్వని ఆగిపోయింది. బ్రహ్మరంధ్రం ద్వారా ప్రాణోత్క్రమణం చేసినారన్నమాట. ఆ సమయంలో గొప్ప తేజఃపుంజము, లేత నీలిరంగు కాంతి మందిరాన్ని, పరిసరాలను ఆవరించింది. అక్కడ చేరిన జనం ఆ దృశ్యాన్ని చూచి ధన్యులమైనామనుకున్నారు. అది నలనామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి గురువారం ఆరు ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు. తెల్లవారిన తరువాత తీర్థ ప్రజల్లాగా జనం స్వామివారిని సందర్శించి కొబ్బరికాయలు కొట్టి పూజించారు. తర్వాత స్వామి కోరి కట్టించుకున్న స్థలంలో స్వామివారిని సమాధి చేసినారు.
స్వామి సమాధి స్థితికి పోకమునుపు ఇష్టదైవం దత్తాత్రేయ స్వామిని ప్రత్యక్షం చేసుకున్నామని, ఇకపై తమను దత్తాత్రేయ స్వామిగా పిలువవలసిందని, శనివారం తప్ప మిగతా వారాలలో మందిరంలో పూజలు జరపవచ్చని వ్రాసి ఉంచారు. సాధనతో మార్గదర్శకత్వం వహించి ఏ ఆర్భాటాలు ఆడంబరాలు కోరుకోక తమ ముప్పై రెండవ ఏట సిద్ధి పొందినారు వేణుగోపాలనాయుడు అనే శ్రీ దత్తాత్రేయ స్వామి, లక్ష్మీపుర గ్రామవాసి. గంధం లక్ష్మీనరసింహస్వామి ఆ సమాధిని ఎంతో సుందరంగా తీర్చిదిద్దినాడు. ఇరవై ఆరు ఐదు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు స్వామి సమాధి వద్ద వేదవల్లి రామయ్య ఆధ్వర్య వద్ద వేదవల్లి రామయ్య ఆధ్వర్యంలో నారాయణ బలి హోమ నిర్వహణం జరిగింది. కలికివాయ శ్రీమాన్ విక్రాల శేషావచార్యుల వారి దత్తాత్రేయ అష్టోత్తర శతనామ స్తోత్రము, సహస్రనామ స్తోత్రము మందిరంలో పఠిస్తూ పూజలు జరుపుతున్నారు. భక్తుల రాకపోకల సౌకర్యం కొరకు ఆర్టీసీ బస్సులు మొగలిచెర్ల నుండి స్వామి మందిరం వరకు పోతున్నాయి. అర్చకునికి నివాసం, భక్తులకు సత్రము నిర్మాణం జరిగింది. బ్రతికి ఉండగా మహిమలను ప్రదర్శించని స్వామి సిద్ధి పొందిన తర్వాత భక్తులకు ఎన్నో నిదర్శనాలు చూపిస్తున్నారు. అశేషంగా వచ్చే జనం తమ విన్నపాలను స్వామి వింటున్నారని, తమ కష్టాలను తొలగిస్తున్నారని, కొందరికి సాక్షాత్కరిస్తున్నారని వారి వారి అనుభవాలు తెలియజేస్తున్నారు. సంతానం లేని వారికి సంతానము, మూగవారికి వాక్కునివ్వటము, దీర్ఘవ్యాధులు గ్రహబాధలు నయం కావటము. చదువే సరిగా రాని ఒక రాజకీయ హేతువాది వెలిగండ్లవాసి కొండవేటి లక్ష్మయ్యకు కలలో కనిపించి కలం ఇచ్చి కవిత్వం రాయమనటం, నిజంగానే అతడు నూట యాభై పద్యాలతో స్వామివారి జీవిత చరిత్ర సాధు దత్తాత్రేయ స్వప్రకాశ అనే మకుటంతో వ్రాసినాడు. ప్రభావతమ్మ వ్రాసిన స్వామి జీవిత చరిత్ర చదివి ప్రేరణ కలిగి దత్తాత్రేయ స్వామి చరిత్రను లాలిపాట శ్రీలపాటగా వ్రాసిన నెల్లూరు జిల్లా జలదంకి మండలం అన్నవరం గ్రామవాసి ఐదవ తరగతి వరకు చదివిన కొంజేటి రమణయ్య. ఇవన్నీ స్వామివారి మహిమకు సాక్ష్యాలు. ఏమీ ఆశించకుండా యోగి అయిన వాడు ఈ విధంగా ఉండాలని నియమంతో చిన్న వయస్సులోనే లక్ష్యాన్ని సాధించి సిద్ధి పొందినవారు శ్రీ దత్తాత్రేయ స్వామి.
సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.